చిత్ర పరిశ్రమలో మరో విషాదం చోటు చేసుకుంది. కన్నడ బుల్లితెర నటి శోభిత శివన్న సూసైడ్ చేసుకుంది. కన్నడ టీవీ సీరియల్ బ్రహ్మగంతు ఫేమ్ శోభిత శివన్న ఆత్మహత్యకు పాల్పడింది. దీంతో శోభిత సూసైడ్కి గల కారణాలపై పోలీసులు విచారిస్తున్నారు. శోభిత గదిలో సూసైడ్ నోట్ గుర్తించారు పోలీసులు. అందులో చావాలి అనుకుంటే you can do it అని ఉంది. అయితే ఎవరిని ఉద్దేశించి శోభిత ఈ లైన్ రాసిందనేది క్లారిటీ లేదు. దీంతో కేసుని క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నారు. ఇటీవల జరిగిన ఫిలిం ఫెస్టివల్ అవార్డు ఫంక్షన్కు భర్త సుధీర్ రెడ్డితో కలిసి గోవా వెళ్లొచ్చింది శోభిత. శోభిత ఆత్మహత్యకు ముందు సోదరితో మాట్లాడినట్టు గుర్తించారు. ఫోన్లో కూడా తను చాలా హ్యాపీగా ఉన్నానంటూ సోదరితో చెప్పింది. 2 వారాల తర్వాత ఊరు కూడా వస్తామని అక్కతో ఫోన్లో మాట్లాడింది శోభిత. సీన్ కట్ చేస్తే ఫ్యాన్కి ఊరు వేసుకుని సూసైడ్ చేసుకుంది. శోభిత సూసైడ్ టైంలో ఇంట్లోనే ఉన్నారు ఆమె భర్త సుధీర్. శోభిత మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అటు శోభిత కాల్ డేటాను పరిశీలిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే భర్త, ఇరుగు పొరుగు వాళ్ల స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. శోభిత మృతికి డిప్రెషన్ కారణమా, భర్తతో విభేదాలా, లేక యాక్టింగ్కు దూరంగా ఉండటమా, ఇలా అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు గచ్చిబౌలి పోలీసులు.
హస్బెండ్ ఈ పర్టికులర్ యాంగిల్లో అంటే దానివల్ల చనిపోయిందని చెప్పలేము. హస్బెండ్ అంటే మూవీ ఛాన్సెస్ ఉండి హస్బెండ్ ఛాన్సెస్ అన్ని కట్ చేసి దానివల్ల ఏదైనా అంటే ఎవరికైనా చెప్పుకుంటే వాళ్ళు ఇట్లా అవుతుందని. సో ఆ పరిమిత దాటి ఈ లేకపోతే హస్బెండ్ వైఫ్లో చాలా there will be misunderstandings, but to the extent of committing suicide ఉందా లేదా అని చూస్తున్నాం. భర్త వల్లనే చనిపోతున్నానని ఎక్కడ కూడా లేదు. పేరెంట్స్ ఏం అలిగేషన్స్ చేయట్లేదు. ఈమె కూడా ఇట్లా భర్త నుంచి హరాస్మెంట్ ఉంది అని ఇప్పుడు వరకు చెప్పేదైతే ఏం లేదు. ఫ్రెండ్స్ వరకు చెప్పిందా, లేకపోతే ఎక్కడైనా రాసి పెట్టిందా డైరీలో, లేకపోతే ఎవరికైనా మెసేజ్లో ఇంకేదో మెయిల్ ఏదైనా చేసినా ఆ యాంగిల్లో ఒకసారి చూసి ఫైనల్ will conclude.